మీ నాయకుడు అధికారంలోకి రాకముందు చాలా చేసాడని చెప్తున్నారు కదా. అంటే ఏదో అధికారంలోకి రావాలని బోల్డన్ని మంది బోల్డన్ని మాటలు చెప్తారు, బోల్డన్ని మేము అధికారంలో రావాలని ఆ వ్యామోహంతో ఎన్నెన్నో వాగ్దానాలు చేసేస్తారు, ఉర్రూతలూగిపోతారు. కానీ అధికారంలోకి వచ్చి 10 నెలలు అవుతుంది. మరి ఇప్పటిదాకా గుడ్లవల్లేరు ఇన్సిడెంట్ జరిగింది, మరి ఎందుకు అక్కడికి వెళ్ళి ఎక్కడ జరిగినా, గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడే జరిగినా వెళ్ళిపోయేవాడు కదా జనాలు వేసుకొని. మరి ఈ 10 నెలల్లో ఎన్ని జరిగాయి దారుణాలు, ఆడపిల్లల మీద ఎన్ని అత్యాచారాలు జరిగాయి, అదంతా ఎందుకు? పిఠాపురంలో మైనర్ బాలిక పైన అత్యాచారం జరిగితే ఆయన సొంత నియోజకవర్గంలో. ఎందుకే ఇంకొక విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి ఒక స్థిమితమైనటువంటి ఆయన పోటీ చేయడానికి ఒక నియోజకవర్గం అనేది లేదు. 2019లోనేమో గాజువాక భీమవరంలో చేశాడు, 2024లోనేమో పిఠాపురంలో చేశాడు. ఆయనకంటూ ఒక సొంత నియోజకవర్గం అనేది లేదు. ఎక్కడ పడితే అక్కడ ఉండేదేమో తెలంగాణ, చేసేదేమో రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో. ఎక్కడ పడితే అక్కడ ఏ నియోజకవర్గం అయితే ఆ నియోజకవర్గంలో పోటీ చేస్తారు. మళ్ళీ మీరు వచ్చి మాకు నీతులు సూక్తులు చెప్తూ ఉంటారు. మరి ఈ 10 నెలల్లో ఎన్ని దారుణాలు జరిగినా మీ నాయకుడు ఎందుకు స్పందించలేదు? ఎందుకు ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బాధితులను పరామర్శించలేదు? ఎందుకు దాన్ని ఖండించామని చెప్పి ప్రెస్ ముందుకు వచ్చి చెప్పలేదు? ఎందుకు ఇవన్నీ చేయలేదు? మరి ఏమైపోయాడు మీ నాయకుడు? అంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని గుళ్ళు చుట్టూ తిరుగుతున్నాడా? అంటే ప్రోటోకాల్ ఉంటుంది, గతంలో అంటే ఉండదు, ఇప్పుడు ప్రోటోకాల్ ఉంటుంది. చక్కగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని మన దేశంలో ఉండేటటువంటి దేవస్థానాలన్నీ, అంటే దేవస్థానాలన్నింటినీ చుట్టేసుకోవడానికి దీక్ష అవతారం ఎత్తేసేసి, స్వామీజీ అవతారం ఎత్తేసేసి, అంటే బీజేపీకి చాలా ఫర్గా ఉండాలి కదా, మళ్ళీ మోడీ గారు మళ్ళీ యాక్సెప్ట్ చేయరు కదా, కాబట్టి పూటకొక వేషం వేసుకుంటూ అధికారాన్ని కేవలం దానికే ఉపయోగిస్తున్నారు కదా మీ నాయకుడు. మరి వీటన్నిటి గురించి మాట్లాడండి. ఇదే కదా చేస్తుంది, గత 10 నెలల నుంచి ఇదే జరుగుతుంది, ఇదే చేస్తున్నారు, ప్రజలందరూ కూడా అదే చూస్తున్నారు. మీ నాయకుడు ఇప్పుడు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి డిప్యూటీ సీఎం గారు, 2 శాఖల మంత్రి గారు ఏం చేస్తున్నారు, ఆడపిల్లల పట్ల, రైతుల పట్ల, పేదల పట్ల ఏం చేస్తున్నారు అనేది కూడా అధికారంలో రాకముందు రైతన్నకి నేను అదవుతాను ఇదవుతాను, ఆడపిల్లలకి వెన్నుముక అవుతాను, 32,000 మంది మహిళలు కేంద్ర నిఘా వర్గాలు చెప్పాయి, 32,000 మంది మహిళలు మిస్సింగ్ అయ్యారని చెప్పి దుష్ప్రచార ఇష్టానుసారం చేశారు కదా. ఈ రోజు మీరు అధికారంలోకి వచ్చారు కదా, మరి ఆ 32,000 మంది ఆచూకీ ఇప్పటి వరకు 10 నెలలు అవుతుంది, ఒక్కరిదైనా మీరు బయటకు తీసుకొచ్చారా? దాని గురించి మాట్లాడండి ఫస్ట్, దాని గురించి మాట్లాడండి. ఇప్పుడు మీ మాట్లాడడం కాదు, కొన్ని రోజులైతే ప్రజలు మిమ్మల్ని ప్రశ్నిస్తారు.